Nireekshana NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న బూరుగు వంశీకృష్ణను పార్టీ యువజన విభాగం నుండి తొలగిస్తున్నట్లు బీఆర్ఎస్ రామగుండం నియోజకవర్గ యువజన విభాగం కోఆర్డినేటర్ దొమ్మేటి వాసు ప్రకటించారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జడ్సన్తో కలిసి ఆయన మాట్లాడుతూ వంశీకృష్ణ పార్టీ అధికార ప్రతినిధినని చెప్పుకుంటూ పాఠశాలల యజమానులను బెదిరింపులకు గురిచేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. పార్టీని అప్రదిష్ట పాలు చేస్తున్నందున వంశీని పార్టీ యువజన విభాగం నుండి తొలగిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే బూరుగు వంశీకృష్ణ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని నియోజకవర్గ party incharge B R S party Peddapalli జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ను కోరారు. పార్టీని అప్రదిష్ట పాలు చేసే ఎవరినీ సహించేది లేదని హెచ్చరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో యువజన నాయకులు చింటూ, కోడి రామకృష్ణ, ఆవులూరి వెంకటేష్, బుర్రి వెంకటేష్, ప్రతాప్, కళ్యాణ్, హరీష్, హరికృష్ణ, వేణు, రాము, భాను, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అని చెప్పుకుంటూ స్కూళ్ళలో, కాలేజీలలో పైసల వసూళ్ల కార్యక్రమానికి చేపట్టిన బురుగు వంశీకృష్ణను యువజన అధికార ప్రతినిధి నుంచి ఈరోజు తొలగిస్తున్నాం. అతనికి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగానికి ఎటువంటి సంబంధం లేదు. అలాగే అతని పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని జిల్లా ఇన్ఛార్జి, రామగుండం ఇన్ఛార్జి చంద్రన్నకు మేము కోరుతా ఉన్నాం. ఇక ముందు ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీని సోషల్ మీడియాలో కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో వాట్సాప్లో, ఫేస్బుక్లో ఏమన్నా వాళ్ళని ఏమన్నా కించపరిచే విధంగా ఎవరైనా కూడా అలా చేసినా, అలాంటి పోస్టులు పెట్టినా ఎంతటి వారినైనా సహించేది లేదు. ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక క్రమశిక్షణ పార్టీ. ఎవరికి ఇష్టం ఎవరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోకుండా పార్టీని కించపరిచే విధంగా మాట్లాడినా, ఎటువంటి పోస్టులు పెట్టినా కూడా పార్టీకి పరంగా చర్యలు తీసుకుంటాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాము.
పార్టీ ఆదేశాల మేరకు పార్టీ క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటిది హెచ్చరిస్తున్నాం. పార్టీ పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ మాట్లాడినా కానీ మా దృష్టికి వచ్చింది. ఇటువంటి వ్యక్తులు ఏమైనా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు అంటే చేస్తే ఊరుకునేది లేదు.
దయచేసి మేము చెప్తున్నాం మీడియా వేదికగా, మీరు పార్టీ కార్యక్రమాలు పార్టీ అంటే ఇష్టం లేకుండా మీరు బయటికి వెళ్ళిపోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. ఇందులోనే ఉంటూ నమ్మక ద్రోహం చేస్తూ వెన్నుపోటు పొడవడం సరి అయినది కాదు. కాలేజీలలో కొంట పోయి డబ్బులు వసూలు చేయడం, లేకుంటే బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ పార్టీకి వ్యతిరేకమైన పనులు ఇవి. TRS పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఇక్కడ కానీ రామగుండంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కేసీఆర్ అడుగుజాడల్లో ఇప్పటి వరకు కేటీ రామన్న అడుగుజాడల్లో, ఇక్కడ మా చంద్రన్న గారి అడుగుజాడల్లో క్రమశిక్షణతోని ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం. ఏనాడు కూడా రిమార్క్ రాకుండా ఎలాంటి నిందలు లేకుండా ఇక్కడ పార్టీని నడిపిస్తున్నాం అన్నగారి ఆధ్వర్యంలో. అటువంటిది మీరు బిషప్ నాగుల్లాగా దీంట్లో దొర్రి అనవసరమైన వ్యతిరేక పార్టీ వ్యతిరేకమైన పనులు చేయడం కరెక్ట్ కాదు. బూరు వంశీ కృష్ణ లాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నా కూడా వారిని పార్టీ నుంచి తొలగిస్తాం. మరి ఇది చంద్రన్న గారిని ఒకటే కోరుతున్నాం ఇక్కడ నుండి, అన్నయ్య మీరు ఇలాంటి వాళ్ళను ఉపేక్షించకుండా పార్టీ వ్యతిరేకమైన పనులు చేస్తున్నటువంటి బూరు వంశీకృష్ణను తొలగించాలని మనవి చేసుకుంటున్నాం.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.